Hi friends, welcome to TNS properties. ఈరోజు ఒక G+1 independent home సేల్కి వచ్చిందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా మరిన్ని వీడియో చేస్తాను, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇది ఒక G+1 independent home అండి. G+1 independent home, 100 square yard, 100 గజాలు, 100 స్క్వేర్ యార్డ్. మీరు చూస్తున్నది G+1 independent home, 100 square yard, 100 గజాలు. మీరు చూడొచ్చు, మనం ఎంట్రన్స్లో ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో car parking, bike parking, 1 BHK కట్టడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. సో రెడీ టు మూవ్ అండి. కొత్త ఇల్లు, independent house, newly construction home, 100 square yard, 100 గజాలు. ముందు 40 ఫీట్ రోడ్డు ఉంటుంది, CC 40 feet road ఉంటుంది. Regular registration, clear title, bank loan eligibility ఉంది. 70 to 80% వరకు Bank loan ఎలిజిబిలిటీ ఉంది. ఈస్ట్ ఫేసు, ఫేజింగ్ వచ్చేసి ఈస్ట్. ఎటువంటి వీధిపోటు, రోడ్స్ గట్రా ఏం లేదు. Regular registration, clear title. Location వచ్చేసి మనకి ఇది మేడ్చల్ వస్తుందండి. మేడ్చల్ రైల్వే స్టేషన్కి ఒక 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది. మేడ్చల్ రైల్వే స్టేషన్కి 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది. 100 స్క్వేర్ యార్డ్, 100 గజాలు, G+1 independent home, regular registration, clear title, bank loan eligibility అయితే ఉంది. సో మనం చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్. ఇది మీరు రెంట్కి ఇచ్చుకుని పైన మనకి 2 BHKలో మీరు ఓనర్స్గా స్టే చేయొచ్చు. G+1 independent home, new construction home అండి. 40 ఫీట్ రోడ్ ఉంటుంది ముందు. 200 మీటర్స్ మాత్రమే మనకి డిస్టెన్స్ ఉంటుంది రైల్వే స్టేషన్కి మేడ్చల్. ఈస్ట్ ఫేసు, కొత్త ఇల్లు, independent home, 100 square yard. G+2+ pent house కూడా మీరు వేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ, ఐరన్ క్వాలిటీ అలా ఉంటుంది. ప్రజెంట్ అయితే కనుక G+1 వాళ్ళు కట్టడం జరిగింది. సో రెడీ టు మూవ్ అండి. మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, హౌస్ వార్మింగ్ చేసుకోవచ్చు. Clear title, bank loan eligibility ఉంది. Regular registration, clear title, bank loan eligibility ఉంది. ప్రైస్ వచ్చేసి 88 ల్యాక్స్ చెప్తున్నారండి. 88 లక్షలు చెప్తున్నారు. దాంట్లో స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. 88 లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియేషన్. 88 ల్యాక్స్ చెప్తున్నారు, 88 లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంది, స్లైట్లీ ఉంటుంది, ఎక్కువ ఉండదు. Clear title అంటే Bank loan ఎలిజిబిలిటీ ఉంది. మేడ్చల్లో ఉంది. 200 మీటర్స్ మాత్రమే రైల్వే స్టేషన్కి మనకి డిస్టెన్స్ ఉంటుంది. Clear title, 80 గజాలు, సారీ 100 గజాలు, 100 square yard, 100 square yard, regular registration, sale deed, clear title ఉంది.
ముందు 40 ఫీట్ రోడ్ ఉందండి, CC 40 feet road ఉంది. సో అంతా వుడ్ వర్క్ చేసి, వుడ్ వర్క్ మాత్రం మనకు పెండింగ్ ఉంది. అంతా వర్క్ చేసి ఇచ్చారు, ఫాల్సింగ్ వర్క్ చేసి ఇచ్చారు. సో వుడ్ వర్క్ మాత్రమే మనకు పెండింగ్ ఉంది. యాజ్ పర్ our requirement మన ఇంటీరియర్ డిజైన్ చేసుకోవచ్చు. East Face అండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. చుట్టూ చూడొచ్చు మీరు, ఇన్ని ఇండిపెండెంట్ హౌస్లు ఉంటాయి. చుట్టూ కూడా అంత ఓపెన్ స్పేస్ ఏం లేదు, ఇండిపెండెంట్ హౌస్లే ఉంటాయి. సో కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ పైన టెర్రస్ అండి. G+1 100 square yard, regular registration, clear title, 88 లక్షలు. మేడ్చల్ రైల్వే స్టేషన్కి 200 మీటర్స్ మాత్రమే ఉంది డిస్టెన్స్. 88 లక్షలు నెగోషియేషన్ ఉంది స్లైట్లీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మెసేజ్ చేయండి, పింగ్ చేయండి, వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. 100 స్క్వేర్ అండి, 100 గజాలు. G+1 independent home, new home, 88 lakhs. Medchal railway station near by ఉంది. 200 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంది. ఇదండి elevation. G+1 independent home. Thanks for watching TNS Properties. Thank you so much.